హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇది బుధవారం రోజు vlog అండి. యాక్చువల్గా ముందు రోజు పెట్టాను కదా వీడియో, అసలు టైమే సరిపోవట్లేదు అని చెప్పి, అసలు టైం లేదు అని అనిపిస్తుంది. పొద్దున్నప్పుడు అయితే అస్సలు లేవాలనిపించట్లేదు, చాలా వేడిగా ఉంది ఏంటో వెదర్, హ్యూమిడిటీ, అలాగే టైం అస్సలు కలిసి రావట్లేదు. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఫుల్ ట్రాఫిక్, చాలా అంటే చాలా టయర్డ్ అనిపిస్తుంది. వేడి అలాగే ఉంది, టీవీ ఒకటి లేదు, పిచ్చి పడుతుంది అనమాట నిజం చెప్పాలంటే. వచ్చిన తర్వాత కొంచెం సేపు రిలాక్స్ అవుదాము అలా. ఈరోజు ఏమైందంటే ముందు రోజే ప్లాన్ చేసుకున్నాను, ఆంటీని రేపు లేట్గా రమ్మని చెప్పాను అనమాట. అంటే August 15th రోజు హాలిడే ఉంటుంది కదా మాకు కూడా, సో లేట్గా రమ్మని చెప్పాను. అందుకని చెప్పేసి మ్యాక్సిమం ఈరోజే పనులన్నీ చేసేసాను. ఎందుకంటే రేపు పొద్దున్న కొంచెం త్వరగా లేచి ఇల్లంతా క్లీన్ చేద్దాము, డస్టింగ్ చేద్దాము, 3 వీక్స్ అయ్యింది డస్టింగ్ చేసి అని అలా అనుకున్నాను అనమాట. అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఈరోజు ఏమి పనులు పెండింగ్ పెట్టకుండా రేపటికి ఈరోజే చేసేస్తున్నాను అనమాట. అస్సలు లేవాలి అని అనిపించట్లేదు అని అన్నాను కదా, టైం చూసారా 6:30 అవ్వస్తుంది. 6:20 అలా లేచాను ఈరోజు. ఫాస్ట్ ఫాస్ట్గా పనులు చేసుకోవాలి అని చెప్పి పొద్దు పొద్దున్నే, అంటే పొద్దున్నే కాదులేండి, కొంచెం ఈ మధ్యన బాగా లేజీగా తయారయ్యాను. ఆల్మోస్ట్ ఒక 2 మంత్స్ నుంచి వాకింగ్కి వెళ్ళట్లేదు, ప్రాపర్గా డైట్ మెయింటైన్ చేయట్లేదు, ఏం జరుగుతుందో నాకే అర్థం కావట్లేదు, టైం సరిపోవట్లేదు అని అయితే అర్థమవుతుంది. స్టార్టింగ్లో బాగానే సెట్ అయిపోయింది, ఇప్పుడు డిస్టర్బ్ అయిపోయింది మొత్తము. మళ్ళీ బ్యాక్ టు నార్మల్ రావాలి. ఈ మధ్యన ఊర్లు కూడా ఎక్కువ తిరుగుతున్నాను కదా, అది ఒక రీజను నార్మల్గా అవుట్ ఆఫ్ రొటీన్ వెళ్ళిపోవడానికి. సో అన్నీ మళ్ళీ నార్మల్గా రావాలి త్వరలో అని అనుకుంటున్నాను, దానికి ట్రై చేస్తున్నాను. 6:30కి బేసిక్గా నేను ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత సాయంత్రం అప్పుడు అటు సైడ్ బాల్కనీ డోర్ ఓపెన్ చేసి పెడతాను అనమాట. సో పొద్దున్న 6:30కి ఇటు సైడ్ డోర్ కూడా ఓపెన్ చేసేసాను. యాక్చువల్గా నేను విన్నాను, ఇదివరకు కూడా నేను వీడియోలో చెప్పాను, ఫస్ట్ ఫస్ట్ మనం దొడ్డి వైపు తలుపు తీసుకోవాలంట, ఆ తర్వాత మట్టుకే మెయిన్ డోర్ ఓపెన్ చేసుకోవాలంట. నేను ఆఫీస్ నుంచి వచ్చిన సాయంత్రమే తలుపు తీసేస్తాను కాబట్టి అది ఇంకా మెయిన్ డోరు నేను మ్యాక్సిమం పొద్దున్న లేచి బ్రష్ చేసుకుని అదంతా అయిన తర్వాత మట్టికే మెయిన్ డోర్ ఓపెన్ చేస్తాను. ఇంకా బెడ్షీట్స్ బేసిక్గా నేను పొద్దున్న లేచిన వెంటనే వేసేస్తాను, కానీ ఈరోజు తలుపులన్నీ తీసిన తర్వాత వేసాను అనమాట. నేను ఇది వేసేసరికి పాలోళ్ళు కూడా, అంటే పాలు ప్యాకెట్స్ వేస్తారు కదా, వాళ్ళు కూడా వచ్చి వెళ్ళిపోయారు. వాళ్ళు 6:40 అలా వస్తారనమాట. అంటే ఈ మధ్య టైంలో నేను ఎంత టైం వేస్ట్ చేశానో చూడండి. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నాకు 5 మినిట్స్ 2 మినిట్స్ ఇలాంటివి కూడా చాలా ఇంపార్టెంట్. కొన్ని కొన్ని బట్టలు ఉన్నాయి, అందుకని చెప్పేసి ఇవి మడత పెట్టేద్దాము ఆంటీ వచ్చే లోపల అని చెప్పి ఈ బట్టలు మడత పెడుతున్నా. బేసిక్గా నేను ఈ వాచ్ ఇంట్లో పనిచేసేటప్పుడు కూడా పెట్టుకుంటాను. ఎప్పుడు ఈ మధ్యన మ్యాక్సిమం ఈ వాచ్ కొన్నప్పటి నుంచి చేతికే ఉంటుందన్నమాట. నేను ఈ వాచ్ కొనడానికి కూడా రీజన్ అదే, క్యాలరీస్ ఎన్ని కౌంట్ అయినాయి అనేది చూపిస్తుంది అనమాట ఈ వాచ్. బేసిక్గా అందుకనే ఈ వాచ్ కొన్నాను. అందుకే ఈ వాచ్ ఎప్పుడూ చేతికి ఉంటానే ఉంటుంది. అది పెట్టుకొని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా 4 బట్టలే ఉన్నాయి కదా అని చెప్పి ఫాస్ట్గా మడత పెట్టేస్తున్నా. ఈ లోపల ఆంటీ వచ్చేసింది. కొన్ని పనులు ఉన్నాయి ఇంకా, మన ఈ డస్టింగ్ పనులు అవన్నీ ఉంటాయి కదా, అవి తను ఊడ్చేటప్పుడు నేను ఇంకా అవి క్లీన్ చేస్తున్నాను అనమాట. ఈరోజు లేవడం కూడా కొంచెం లేటే లేచాను. అసలు నిద్ర లేవాలని అనిపించట్లేదండి. ఆఫీస్ లేనప్పుడు నిద్ర పట్టదు, ఆఫీస్ ఉంటే మటుకి ఫుల్ నిద్ర పడుతుంది. మోరోవర్ ట్రాఫిక్ ఒకటి కదా, కాళ్ళు అలసిపోతున్నాయి నా ఫీలింగ్ అది. ఈరోజు నేను మసాలాలు గట్టా వేయను, అన్ని కూరగాయలు వేసి ఇలాగ మిక్స్డ్ వెజిటేబుల్ రైస్ లాగా చేసేసాను అనమాట. ఇలా చేసుకుంటే నాకు బెనిఫిట్ ఏమనిపిస్తుంది అంటే కర్రీ కూడా వండుకోవాల్సిన అవసరం లేదు, రైతా ఒకటి చేసుకుంటే సరిపోతుంది కదా అని నేను ఎక్కువ ఇలాంటివి కూడా చేస్తూ ఉంటాను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు. ఇంట్లో అయితే చెయ్యనులేండి. ఇందులో మసాలాలు అవి వెయ్యను, కానీ మనకి చికెన్ మసాలా ఇవి ఉంటాయి కదా, అవి వేస్తాను అనమాట. అవి వేసాను కాబట్టి ఇందుకో ఈ కలర్ వచ్చింది. సో చికెన్ మసాలా, కూరగాయ ముక్కలు, ఉల్లిపాయలు, క్యారెట్, బీన్స్ ఇవి వేసి మంచిగా ఈ అన్నం వండాను అనమాట. నెయ్యి వేసి చేశాను. చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే కొంచెం పచ్చిమిరపకాయల కారం ఎక్కువ అయింది అంతే. ఇందులోకి జస్ట్ రైతా కాకుండా నేను పెరుగు ఒక్కటే తీసుకుని వెళ్ళాను అనమాట. ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి ఆఫీస్కి వెళ్ళిపోయాను గమ్ముని గమ్ముని. యాక్చువల్గా ఈ మధ్యన నేను ఒక డిఫరెంట్ ఆయిల్ అలాగే షాంపూ ఈ రెండు పెట్టుకుంటున్నాను అని చెప్పేసి అన్నాను కదా. ఆయిల్ వచ్చేసి ఖాదీలో తీసుకున్నాను. షాంపూ కూడా అక్కడే తీసుకున్నానులేండి. ఇందులో ఏంటంటే ఇప్పుడు కాదులేండి, అది ట్రెండింగ్లో ఉంది, రోజ్ మేరీ అని చాలా ఫేమస్ అవుతుంది కదా. ఆ ఆయిల్ పెట్టుకుంటే, రోజ్ మేరీ యూస్ చేస్తే హెయిర్ ఫాల్ ఉండదు అని చెప్పి, అందుకని చెప్పేసి ఇది తెచ్చాను. చూద్దాం ఎలా పనిచేస్తుందో అని. ఇదొకటి. అలాగే గోట్ మిల్క్తో ఉన్న షాంపూ. ఆ షాంపూ స్మెల్ అయితే నాకు అస్సలు నచ్చలేదు, కానీ తప్పదు వాడాలి, కొన్నాను కాబట్టి. కొంచెం ప్రైజెస్ కూడా ఎక్స్పెన్సివ్గానే ఉంటాయి ఇవి. ఖాదీ ప్యూర్ ఆర్గానిక్ అనమాట. నాకైతే అంత ఏం అనిపించట్లేదు. యాక్చువల్గా ఈ నూనె రాసుకుంటున్నాం, ఇది మందార తైలం ఉంటుంది కదా, ఆ పింక్లో ఉంటుంది అనమాట ఆయిల్. స్మెల్ అయితే బాగానే ఉంది, కానీ జుట్టు రాలుందా రాలట్లేదా అంటే నార్మల్గానే ఉంది. నాకు డిఫరెన్స్ అయితే ఏం తెలవట్లేదు. చూడాలి ఏమవుతుందో. నాకు ఏం జరుగుతుందంటే జుట్టు పైన అంతా తెల్లగా ఉంటుంది, కిందకు వచ్చేసరికి ఎందుకో రాగి రంగులో ఉంటుందన్నమాట ఆ హెయిర్. నేను అసలు హెన్నా కూడా పెట్టుకోలేదు, ఎందుకు అలా ఉంటుందా అని అనిపిస్తుంది నాకు. అందుకే ఈ మధ్య ఎప్పుడైనా నాకు మధ్య మధ్యలో తెల్ల జుట్టు కనిపించింది అని అంటే అవి తీసేస్తూ ఉంటున్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే నేను ఈరోజు నూనె పెట్టుకున్నాను కదా, ఇంకా కోమ్ చేయను. నూనె పెట్టుకున్న తర్వాత దువ్వుకోను అనమాట. జస్ట్ ఇలాగ రబ్బర్ బ్యాండ్ ఒకటి పెట్టేసుకుంటాను. ఇంకా రేపు పొద్దున్న లేస్తాను కదా, అప్పుడు ఒకసారి నీట్గా తల దువ్వుకుంటాను. ఇలా దువ్వుకుంటే జుట్టు ఊడిపోతుంది అని చెప్పేసి అంటున్నారని చెప్పేసి తలకు నూనె పెట్టుకున్న తర్వాత జుట్టు దువ్వుకోను అనమాట. మోరోవర్ నేను సాయంత్రం అప్పుడు మట్టుకే నూనె పెట్టుకుంటాను ఈ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత. ఈరోజు పొద్దున్న ఈ టాప్ వేసుకుందామని తీసి దీని మీద వేసాను. ఇది ఎందుకంటే ఇది మీషోలో తీసుకున్నాను, చాలా ఫేమస్ అనమాట అప్పట్లో. ఏమన్నారు, నైరా కట్ అనుకుంటా, నైరా కట్ ఆలియా కట్ ఏవో టాప్స్ ఉన్నాయి కదా, అవి చాలా పై వరకు ఓపెన్ ఉందన్నమాట స్లిట్. అది కొంచెం మిషన్ మీద కుట్టాలి, ఇంకా బాగా పై వరకు ఉంది కదా స్లిట్ అని చెప్పి ఇదిగో ఇక్కడ వరకు కుట్టుకోవాలి అని చూసుకుంటున్నాను. మిషన్ ఉంది కానీ పొద్దున్న టైం అయిపోయింది, హడావిడిగా వెళ్ళిపోయాను. పొద్దున్న ఈరోజు ఫాస్ట్గానే వెళ్ళాను, కానీ సాయంత్రం వచ్చేటప్పుడు గంటన్నర పట్టింది. ఈరోజు ఆగస్ట్ 15th, ఇంకా ముందు రోజు నెక్స్ట్ డే సెలవు కదా, చాలామంది ఊర్లు వెళ్ళిపోతారు, ఇంక ఫుల్ ట్రాఫిక్ ఉందన్నమాట. నేను ఇంకా నెక్లెస్ రోడ్ మీద నుంచి వచ్చాను, అయినా కానీ ఫుల్ ట్రాఫిక్. ప్యారడైజ్ దగ్గర 3 సార్లు సిగ్నల్ పడింది. అసలు ఆ ప్యారడైజ్ దాటామంటే చాలు, వెళ్ళేటప్పుడైనా వచ్చేటప్పుడైనా ప్రశాంతంగా ఇంటికి వచ్చేయచ్చు అనమాట ప్యారడైజ్ సిగ్నల్ దాటేసరికి. ఏంటో ఇది నా ఫీలింగ్. ప్యారడైజ్ సిగ్నల్ అయితే చాలాసేపు పడుతుంది అనమాట. ఇంకో ఐరన్ చూసారా, మా సీను ఎంత అందంగా చేశాడో, అస్సలు బాగా చేయలేదు.
నలిగిపోయి నలిగిపోయి ఉందన్నమాట. నేను ఇంకా పిచ్చిగా అలా పాడేస్తే నలిగిపోతుంది, ఇంకా చండాలంగా ఉంటుందని చెప్పేసి ఇలాగ వేసేసి వెళ్ళాను మంచం మీద. కానీ నలిగిపోయి ఉంది. కానీ ఇలాగే వేసేసుకుంటానులేండి నెక్స్ట్ టైము. కానీ కుట్లు వేయాలి తప్పకుండా. దీనికి గోల్డ్ కలర్ కానీ వైట్ కలర్ కానీ లెగ్గిన్ పేర్ చేసి వేసేసుకుంటాను. ఇంకా ఇది వేసుకోవద్దు అని అనుకున్నాను, పొట్టిగా ఉంది అని. కానీ మా ఆఫీస్లో ఒక అమ్మాయి ఇలాంటిదే పర్పుల్ కలర్ టాప్ వేసుకుంటుంది అనమాట. నాకంటే చాలా చిన్నపిల్ల అమ్మాయి. సో తనని చూసి ఇంక నేను కూడా వేసుకుందామని డిసైడ్ అయ్యా. అందుకే ఇది తీసా పర్టికులర్గా ఈరోజు. తినటానికి ఏమీ లేవు, కొంచెం అన్నం ఉందంతే పొద్దున్న వండింది. మొన్న హనీకి హాస్పిటల్కి వెళ్ళాం కదా, అప్పుడు ఓన్లీ ఫ్రూట్ జ్యూసెస్ తాగమని చెప్పారు డాక్టర్ వన్ డే. అందుకని చెప్పి నెక్స్ట్ డే బ్లింకిట్లో ఫ్రూట్స్ తెప్పించాను అనమాట. అయితే అది నేను జ్యూస్ చేస్తే తాగలేదు, దానికి నచ్చక. సో వాటర్ మిలన్ కొంచెం హాఫ్ ముక్క జ్యూస్ చేశాను, హాఫ్ ముక్క ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఈరోజైతే అది కట్ చేస్తున్నా సాయంత్రం. నేను పుచ్చకాయని ఎప్పుడూ ఇలాగే కట్ చేస్తాను. బేసిక్గా నాకు ఇష్టం అన్నమాట పుచ్చకాయ జ్యూసు, పాలు, ఉప్పు, పంచదార వేసి చేయడం అంటే చాలా ఇష్టము. ఇదివరకు ఆఫీస్కి రెగ్యులర్గా తీసుకెళ్ళేదాన్ని జ్యూస్ని. ఈ మధ్యన అసలు జ్యూస్లే చేయట్లేదులేండి. ముక్కలు కట్ చేసేసి తినేసాను అనమాట. ఇదే ఈరోజు డిన్నర్ అనమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. ఇంకొక మంచి వీడియోతో కలుస్తాను.